కేంద్ర మంత్రి అమిత్ షా అయితే ఈరోజు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మొదలెట్టినటువంటి ఆపరేషన్ ఖగార్ ఇప్పటి వరకు కూడా నిరవధికంగా కొనసాగుతుంది. ఈ ఆపరేషన్ ఖగార్లో వేల మంది నక్సలైట్లు అయితే లొంగిపోతూ ఉన్నారు. రెండు వేల ఒక వంద మంది లొంగిపోయారు ఇప్పటి వరకు. పద్దెనిమిది వందల మందిని అరెస్ట్ చేశారు. నాలుగు వందల డెబ్బై ఏడు మంది మరణించారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ సరిహద్దు ప్రాంతంలోనైతే భారీగా ఆపరేషన్లతో అనేక మందిని అయితే చంపడం జరిగింది. ముఖ్యంగా పయ్యావుల కేశవ్ గారు ఎప్పుడైతే మృతి చెందారో గత సంవత్సరం ఎప్పుడో, అప్పటి నుంచి నక్సలైట్లకి భారీ దెబ్బే తగిలింది. మొన్నేమొచ్చేసి మల్లోజుల వేణుగోపాల్, నిన్నేమొచ్చేసి ఆశన్న, ఇలా అసలైనటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులు లొంగిపోవడంతో మిగతా క్యాడర్ అంతా కూడా ఇప్పుడు లొంగిపోతుంది. ఇప్పుడు మావోయిస్టులు కేవలం పన్నెండు మంది కమిటీ సభ్యులు మాత్రమే మిగిలినట్లు తెలుస్తోంది. అందులో నలుగురు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు దీని గురించి అమిత్ షా మాట్లాడుతూ ఈ రోజు కూడా నూట డెబ్బై మంది లొంగిపోయారు, నిన్న అరవై మంది లొంగిపోయారు. లొంగిపోయే వారికి జనజీవన స్రవంతిలో కలిసిపోవడానికి వారికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తుంది. కానీ ఇంకా తుపాకీ పట్టుకొని మేమేదో సాధిస్తాం అనుకున్నటువంటి వారికి మాత్రం భద్రతా దళాల ఆగ్రహానికి గురికాక తప్పదు. అది ఎలా ఉంటుందో కూడా చెప్పలేము. అందరూ క్లారిటీగానే ఉన్నారు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ నక్సలైట్లు అనే వాళ్ళు ఉండకూడదు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి జీరో మావోయిస్ట్, ఒక్క మావోయిస్ట్ కూడా ఉండకుండా మేము ప్లాన్ చేస్తున్నాం. మీరు బుల్లెటి గుళ్ళకే గురవుతారో జనజీవన స్రవంతిలో కలుస్తారో మీ ఇష్టం అంటూ అమిత్ షా అయితే ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. ఇంకా ఇప్పటికే నూట డెబ్బై మంది అంటే మరికొంతమంది లొంగిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇలా మహారాష్ట్రకు చెందినటువంటి ప్రాంతాల్లో ఉన్నారు.